యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయాన దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించునుగాక. ఈరోజు ఉదయాన్నే ప్రార్థన చేసుకున్నావా? పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదివావా? నువ్వు ఇంకా చదవనట్లయితే ఈరోజే బైబిల్ చదువు. నువ్వు ప్రార్థించుకోవడం ఆపివేస్తున్నట్లయితే ఈరోజే ప్రార్థించడం ప్రారంభించు. ఈరోజున వాగ్దానం, అయినను మనల్ని ప్రేమించిన వారి ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాం. రోమా ఎనిమిది ముప్పై ఏడు. ఒక రోజున ఓ పెద్ద తుఫాను మరొక వైపున కారు మేఘాలు కమ్ముకొని ఇక కొద్దిసేపటికి వర్షం వచ్చే సమయంలో ఓ పక్షిరాజు ఎత్తైన కొండ మీద కూర్చొనుంది. ఒకవైపున చూస్తూ ఉంటే కారు మేఘాలు కమ్ముకొని వస్తున్నాయి, మరొక వైపున చూస్తూ ఉంటే భయంకరమైన తుఫాను ముంచుకొస్తుంది. ఈ సమయంలో ఈ తుఫాను, ఈ కారు మేఘాలను చూచి ఈ పక్షిరాజు ఒక్కసారిగా పెద్ద కేక వేసి తన రెక్కలు చాపి ఆ తుఫాను మధ్యలో ఎగరడం ప్రారంభిస్తుంది. ఎంత ఎత్తుకంటే తుఫానును మేఘాలను దాటుకొని సైతం అది పైకి వెళ్ళగలిగినంతగా ఆ తుఫాను యొక్క శ్రమను అధిగమించి పైకి ఎగరడం ప్రారంభించుతుంది. పక్షిరాజు నీకు నాకు నేర్పిస్తున్న అద్భుతమైన పాఠం ఏంటంటే, మన జీవితంలో తుఫాన్ లాంటి శ్రమలే రావచ్చు, ఒకవేళ కారుమేఘాల లాంటి కష్టాలే నిన్ను కమ్ముకొని ఉండొచ్చు, కానీ దేవుని ప్రణాళిక నిన్ను వాటన్నిటికంటే ఎత్తుగా నిన్ను ఉంచాలన్నది దేవుని ఉద్దేశం. నీకు అత్యధికమైన విజయాన్ని ఇవ్వాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఇంగ్లాండ్ దేశంలో డాక్టర్ మూన్ గారు తన రెండు కళ్ళు కోల్పోయారు. తన రెండు కళ్ళు కోల్పోయినప్పుడు మూన్ గారు చేసిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, నాకు ఈ రెండు కళ్ళు పోయాయి, కానీ నేను బాధపడడం లేదు. నా ఈ గుడ్డితనాన్ని, ఈ అంధత్వాన్ని నాకు నువ్వు దయచేశావు కనుక నీవు నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన ఈ తలాంతు ద్వారా తిరిగి మరలా నిన్ను మహిమపరచునట్లు నన్ను నీకై వాడుకో ప్రభువా అని ప్రార్థించాడట. రెండు కళ్ళు పోయిన మూన్ తన జీవితంలో అ, ఆ, ఇ, ఈ అనే వర్ణమాలను, అక్షరమాలను అంధుల కొరకు తన లిపిగా మార్చాడండి. ఈరోజు అనేక మంది గుడ్డివారు, అనేక మంది అంధత్వం కలిగిన వాళ్ళు బైబిల్ చదవగలుగుతున్నారు అని అంటే అది డాక్టర్ మూన్ గారి ద్వారా దేవుడు భూలోకానికి అందించిన ఒక వరమే. వీటన్నిటిలో ఒక అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించడానికే చాలాసార్లు నిన్ను ఓటమి లేక దేవుడు తీసుకెళ్తుంటాడు, చాలాసార్లు నిరాశ లేక తీసుకెళ్తుంటాడు, చాలాసార్లు అపజయాల బాటలో నడిపిస్తుంటాడు. కానీ దేవుని ఉద్దేశం నిన్ను ఒక విజయునిగా చూడాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. అందుకే మనల్ని ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని ఇవ్వడానికే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికే, దీవించడానికే ఈ ఉదయకాల సమయం నిలిచి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.